ఇంతసేపు నడిచిపోయినా మళ్ళీ ఇటే వచ్చిందే నేను. కానీ గట్ల కాదు, గట్ల కాదు, అసలు వచ్చింది నేను రాంగ్ వచ్చింది గినాగా కాదు, గిట్ల గిట్ల వచ్చిన
వెళ్ళవయ్యా.
ఈ తోపంటే వచ్చినావన్న అటు.
ఈ తొవ్వన నేనే పోయేదా ఆ రమ రమ జయ రామ రామ
రమ రమ జయ రామ రామ.
2 3 యామడవాయేనా రమ రమ జయ రామ రామ.
2 3 యమరవయనా రమ రమ జయ రామ రామ.
వెయ్యేనుల బలంతో రంభ పొలవారు కట్టు కట్టింది కాబట్టి ఎటు తొవ్వ దొరుకుతలేదు, తిరిగి కూడా తిరిగి మళ్ళీ అదే రంభమాలకే వస్తున్నాడు. ఎటువైనా నువ్వే కనిపిస్తాను, నువ్వే
ఇగో నన్ను చూసిన కాడ నుంచి వెళ్ళి నీ పానం అంతా అదోలా అయితలేదా?
ఎటువైనా నువ్వే కనిపిస్తాను. నాకా నువ్వే అనుకుంటున్నావు అది, కానీ నేనే
అందుకనే తిరుగుతాను తిరుగుతాను మళ్ళీ ఈడికి వస్తాను.
రంభా. ఇక నీ మహిమో నీ మాత్మో నాకైతే అర్థమైతే లేదు. మరి అటువంటి మాత్రం ఇంత దూరం నడిచి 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 నీ పువ్వు పాడుగాను
ఇదిగో పువ్వు, ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుకొస్తుంది లవ్వు. I love బావా,
ఎన్నడూ అసలు వేస్టే చేసారు. కానీ నిన్ను అసలు ఎప్పుడో చేయను నేను నీకు.
27 ఏళ్ళ దాకా ఆపుతారు.
ఇన్ని రోజులు ఆపిన అయ్యేసి కావాలి నాకు అసలు ఫస్ట్.
I love you బావా. 143.
రంభా నీకు దండము పెడతా ఓ రంభా, రెండు చేతులెత్తి దండమైనా ఇక దండము పెడతానమ్మా దేవరంబా. లగ్గ కోరడమాలు మీద నా భార్య రూపవతి, నా భర్త కనిపిస్తలేడా అని నా భార్య చూడవమ్మా రూపవతో,
యో రూపవతి రూపవతో
నా భర్త ఏడవాయే. భార్యకు భర్త మీద నమ్మకం, భర్తకు భార్య మీద నమ్మకం. ఆగో తల్లి నిడిచిపెట్టి, తండ్రి నిడిచిపెట్టి, తోబుట్టువులు నిడిచిపెట్టి, ఉన్న ఊరు విడిచిపెట్టి, 20 ఏళ్ళు పెరిగిన ఊరు విడిచిపెట్టి భర్తను నమ్మి అత్తగారింటికి అత్తది భార్య. అటువంటి భర్తనన్నా నేనున్ననే. పాండవుల కొడుకైతే ఎందుకు ఇట్లా మోకాళ్ళ మీద కూసున్నాడు రంపాల మహారాజు. రెండు చేతులు ఎత్తి రంపకాళ్ళు మొక్కబడ్డనే అవ్వా.
ఇక ఒక్కసారి నా కాళ్ళు నువ్వు మొక్కుతే
దండం పెడుతున్నా నన్ను విడిచిపెట్టే
100 సార్లు నీ కాళ్ళు నేను మొక్కుతా.
కథ చెప్పే అందుకు వచ్చిర్రా, కప్పగంతులే చేసే అందుకు వచ్చిర్రా?
నన్ను మా అన్నయ్య.
కథ ఎప్పుడు రాయడ కాప
ఎట్లయితే రా కథ పాస్ అయితే అయిపోయి.
అరే నన్ను విడిచిపెట్టి దండం పెడుతున్నా.
అంటే ఏమిటికి నేను ఇప్పుడు గట్ల కాదే, నువ్వు ఎన్ని చేసినా కానీ నీ వంక నేను చూసేటోడిని కాదు, నీతోటి మాట్లాడేటోడిని కాదు.
కప్పగంతలు ఎత్తేంది, పాముల బొరుతేంది, కథ పాసు కావాలి. ఎందుకొరకు అది ఏమనిపిస్తుంది అయ్యా?
ఏమనిపించలేదు. నీళ్ళల్లో ఏలు పెట్టి చేయి పెట్టి, నీళ్ళలో చేయి పెట్టి, నీళ్ళలో ఏలు పెట్టి నోట్లో పెట్టుకుంటే అనిపిస్తాను.
నోట్లో పెట్టు అంతేనా?
ఏమున్నది నీ దగ్గర? నీకు నువ్వే అనుకుంటాను నేను పెద్ద అందగడతానని. నీ దగ్గర ఏమున్నది? నీ దాని దగ్గర లేదు, నీ దగ్గర ఏమున్నది? నీ దగ్గర లేదు, దాని దగ్గర ఏమున్నది? నా భార్య నాకు ముఖ్యం.
పంచపాండవుల పుత్రుడికి మచ్చ తెచ్చుడు కాదు,
మచ్చలేని పాండవుల వంశానికి మచ్చ తెచ్చేటోడిని కాదు, కాలేను అంతే.
అంతేనా? ఆ పిల్లగాడు అట్లా మాట్లాడిన కొద్దీ ఇంకా ప్రేమ అధికమైతుంది రంభకోంగా. పంచపాండవుల పుత్రుణ్ణి నేను పరాయి పిల్ల వంక చూస్తోని కాదు, పరాయి బంగారం అంటే మన్ను పిల్ల అనుకునేటోన్ని, పరాయి పిల్ల అంటే చెల్లి అనుకునేటోన్ని, తల్లి అనుకునేటోన్ని. నీతో నాకు ప్రేమ ఎందుకే, నన్ను అక్కడ దింపెత్తూపమ్మని మాట వలుకుతాండు.
పా పా పా
అప్పుడు అనుకున్నది, పిల్లగా నిన్ను రతి ప్రేమ చేస్తాను తీసుకొచ్చిన కానీ అక్కడ దించేస్తాను తీసుకురాలే, నీతోని రతి ప్రేమ వెయ్యని జన్మ ఎందుకయ్యా? చేస్తున్నా నీతోని రతి ప్రేమ వెయ్యాలే, ఉంటినా ఒంటరిగా ఇట్నే ఉండాలి అని మనసులో పెట్టుకున్నది. పిల్లగానికి నేను వడగొట్టొచ్చేదాకా తొవ్వ దొరకదు. ఎందుకొరకంటే పొలమారు కట్టి కట్టినా కాబట్టి ఏ తొవ్వనమైనా ఒకటి తొవ్వ లెక్క అనిపిస్తే తిరుగుతాడు తిరుగుతాడు మళ్ళీ ఇక్కడికి వస్తాడు. నా కుండల గల్లది ఆకలైనప్పుడు బుక్కుడు ఎంత వేసుకొని తింటా, నా మొక్కజొన్న పిల్లట్ల కంకి నాకు కాల్చుకొని బుగ్గ బుద్ధి అయినప్పుడే కాల్చుకొని బుక్కుతా. ఎక్కడికి పోతాడు పిల్లగాడు?
పిల్లగాడు కొత్తోడు భయపడతాడవా?
ఇయ్యాల కాకపోతే రేపు మారడు, తోడు రారాదు.
భయపడతాడు పొలగాడు. మీరు రావు.
అయితే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే 15 రోజుల వరకు మారపోతాడా?
మారుతాడు మారుతాడు.
మగవాని బుద్ధి మోటు బుద్ధి. ఆడదాన్ని చూసి అర్థంబు చూసి బ్రహ్మకైన తలుగు రిమ్మ తెగులో అన్నారు అని ఒక్కసారి అస్తమాల కడ చూపెట్టింది. మళ్ళా బంగారు బల్యం చేసింది, గోడకేసింది. ఓ తల్లులా.
నేను నన్ను విడిచిపెడితే ఇది ఏడు తప్పుకోవాలి.
లక్కకోల మాల మీద బిడ్డ రూపవతి దేవి. అవో ఏనాడు కనుకనే చెట్ల పోలు వేసుకున్నగా బిడ్డ రూపవతికి ఒక్కసారి మేలుక వచ్చింది. మేలుక వచ్చే వరకు కుడి పక్క చూస్తే కుడి పక్క భర్త కనబడతలేడు, ఎడో పక్క వచ్చే వరకు ఎడో పక్క భర్త కనబడతలేడు. నా భర్త రంపాల రాజు ఎటు పోవచ్చునవ్వా, నా భర్త ఎటు పోయినా నీ బిడ్డ రూపవతి లక్క కొలమాల మీద బిడ్డ మాలంతా తిరుగుతున్నదవ్వా. అయ్యా గా బిడ్డ రూపవతి దేవా, అయ్యా మాలంతా తిరుగుతున్నదమ్మా. ఎక్కడ చూసినాగానా భర్తల్లా పడతలేడు బిడ్డ గుట్టోలే ఉంది నాది అవ్వా. మోకాన కొంగు పెట్టినా నాదరావే ప్రాణనాదని ఓ నాదారం పాలారాజా లగ్గమో కాట నాది నాదో నాదో ఓ నాదారం పాలరాజా లగ్గం ఒకటైంది నాగవెల్లి కాలేదు నాదా. నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయినవు నాదా. ఈ భార్య నీకు నచ్చపోతే మీ తల్లిదండ్రికి నువ్వు ఈ ముచ్చట చెప్పేది ఉంటే నీకు నచ్చిన పొలం తీసుకొచ్చి నీకు లగ్గం చేస్తురయ్యా. అయ్యో భర్త లేని ఆడిదంటే నాదా, అయ్యా బండల్లా బండ అన్నారయ్యో. భర్త లేని ఆడిదంటే బండల్లా బండ అన్నారు అవ్వలారా. మొగడు లేని ఆడిదంటే మొత్తుల మొద్దు అన్నారే అవ్వా. చెరువు ముయ్యముకుడు ఉన్నది, శాదబాయి ముయ్యముకుడు ఉన్నది, కానీ నరలోకం నోరు ముయ్యముకుడు లేదు అవ్వో. నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలైతుంది కావచ్చు, 10 మందిలో నా బతుకు పరస్పరం అయిపోతుంది కావచ్చు, నవ్వేటోళ్ళ ముంగట ఏడిసే బతుకైపోతుంది కావచ్చు, ఊరికేటోళ్ళ ముంగట అడ్డంబడే కాలం వచ్చింది నాకు. ఇక వల్ల వల్ల రూపవతి దేవా, ఇక లక్క కోరమాల మీద చూడా, ఇక కన్నీరు పెడుతూ ఉన్నదమ్మా. లక్క కోరమాల మీద కల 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 కన్నీరు పెడతాంది. అందుకొరకే అన్నారు అవ్వలాలా, అడవిలో ఎన్నెలగాతే చూసేటోళ్ళు ఉన్నారా, గా బిడ్డ లక్క కొరల మాల మీద ఎట్టే ఊకుటోళ్ళు లేరు. కలకల కల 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 కన్నీరు పెడతాంది ఆ బిడ్డ రూపవతి.
మరి రూపవతి ఏడ్చుకుంటుండని అంటే ఆనాటికి నాలుగో రోజు పంచో పాండవులు మరి పచ్చని పందిరులు ఏడ్చిండ్రు. మరి పచ్చని పందిరులకు నుండి పాండవులు గానాడు దాజవన్న పిలిచిందా మాయమ్మ.
అవ్వా ఇక.